ఈ జన సంద్రోహం చూస్తా ఉంటే బీఆర్ఎస్ బీజేపీ తుఫున కొట్టుకపోవడం కంపల్సరీ ఖాయం. పదేళ్లు ముఖం చాటేసిన కేటీఆర్ ఏం ముఖం పెట్టుకొని వచ్చి ఓట్లు అడుగుతున్నావు ఇక్కడ? వీళ్ళ అభివృద్ధి రెండేళ్ల నుంచే మొదలైంది. ఓల్డ్ సిటీకి మెట్రో వచ్చినా, మీకు సన్న బియ్యం వచ్చినా, మీకు రేషన్ కార్డులు వచ్చినా, మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చినా, మీకు ఉచిత బస్సు ప్రయాణం వచ్చినా, ఇదంతా కూడా రెండేళ్ల నుంచి కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి ఫలాలు. పదేళ్ళు ఏం చేసిండు కేటీఆర్? జూబ్లీహిల్స్కి ఏం చేసిండు? పదిహేను ఏళ్ళు ఎమ్మెల్యే ఉన్న గోపీనాథ్ ఏం చేసిండు జూబ్లీహిల్స్కి? మరి పని చేయనోడు మనకు అవసరమా? ఇవాళ పని చేసే యువకుడు, పిలిస్తే పలికే యువకుడు, రమ్మంటే వచ్చే యువకుడు రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఎమ్మెల్యే అయితే మీ జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఈ రాష్ట్రంలోనే మేటి నియోజకవర్గంగా తయారయ్యే అవకాశం ఉంది. ఆ మాట కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది వల్ల.